హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన రావణలంకలో సీతా స్వయంవరం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఉమామహేశ్వర్, చూడు రామ్, నీకు ఇప్పటికీ చాలాసార్లు చెప్పాను, ఆ కేశవరాజు అంత మంచి వాడేం కాదు. ఎవరైనా తన దారి కడ్డొస్తే వాళ్ళ ప్రాణాలు తీయందే నిద్రపోరు. అందుకే చెప్తున్నా, నువ్వు ఎవరి మీదనైనా పోటీకి వెళ్ళు, నేను కాదనను. కానీ ఆ కేశవరాజుకు మాత్రం ఎదురు వెళ్ళకురా అని కొడుకుకి నచ్చ చెప్పాలని ప్రయత్నిస్తాడు. రామ్, నాన్న మీరన్నట్టుగానే నేను ఆ కేశవరాజుకి ఎదురు వెళ్ళను. మరి మామయ్యకి ఇచ్చిన మాట దాని సంగతి ఏంటి? నన్ను మాట తప్పమంటారా నాన్న అని అడుగుతాడు సూటిగా ఉమామహేశ్వర్ కళ్ళలోకి చూస్తూ. ఉమామహేశ్వర్ దిగులుగా, మనిషే పోయిన తర్వాత ఇంకా మాట ఏముందిరా? వాడికి ఇచ్చిన మాట కోసం నువ్వు నీ ప్రాణాల మీదకి తెచ్చుకుంటావా? అప్పుడు మా పరిస్థితి ఏంటి? ఒకసారి మీ అమ్మ గురించి ఆలోచించు, తన పరిస్థితి ఏంటి? తను తట్టుకోగలదా నీకేమైనా అయితే అని చాలా నెమ్మదిగా నింపాదిగా చెప్తాడు. రామ్, ఓహో బాగుంది నాన్న మీరు చెప్పేది. నేను మీ కొడుకును కాబట్టి నాకేమన్నా అయితే మీరు తట్టుకోలేరు అంతే కదా. అత్తయ్య మావయ్య చనిపోయారు కాబట్టి ఇంకా తనకి ఎవరూ లేరు కాబట్టి ఇక జానుని అలాగే వదిలేద్దామా ఆ రావణలంకలో చెప్పండి అని అడుగుతాడు. ఉమామహేశ్వర్, అది కాదు రామ్, జానకి గురించి ఇన్నేళ్ళుగా మనం బాధపడుతూనే ఉన్నాం. తనని తలుచుకొని రోజంటూ లేనే లేదు. అసలు ఇప్పుడు తను ఏ పరిస్థితిలో ఉందో మనకి కాస్త కూడా తెలియదు. అదే కాక తను ప్రాణాలతో ఉందో లేదో కూడా అని అంటుంటే రామ్ మధ్యలో కల్పించుకొని, నాన్న అలా అనకండి, కనీసం మీ ఆలోచనలో కూడా జాను ఉందో లేదో అన్న ప్రశ్న తీసుకురాకండి. నా మనసు చెప్తుంది నా జానుకి ఏం కాదు, తను బాగానే ఉంటుంది. ఇలాగే ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, తను అక్కడ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, చివరికి తనకి పెళ్ళై పిల్లలున్నా సరే నేను తనని ఆ లంక నుండి తీసుకువచ్చే తీరుతాను. అంతేకాని తనని వదిలిపెట్టను. మావయ్యకి ఇచ్చిన మాటని వదిలిపెట్టను. అలాగే ఆ రాక్షసరాజు భూపతిరాజుని కూడా వదిలిపెట్టను అని చెప్తాడు దృఢంగా. కొడుకు మాటలకి ఉమామహేశ్వర్కి మనసులో ఏదో తెలియని భయం మొదలవుతుంది. అతడు ఇప్పటి వరకు రామ్ జానకిని, అలాగే రంగయ్య చనిపోయే ముందు చిన్నతనంలో రామ్ తెలిసి తెలియని వయసులో ఇచ్చిన మాటని, ఆ సంఘటన తాలూకు జ్ఞాపకాలని మర్చిపోయాడని అనుకుంటున్నాడు. కానీ రామ్ జానకి విషయంలో ఇంత ఖచ్చితంగా దృఢంగా ఇప్పటికీ కూడా ఉన్నాడని ఉమామహేశ్వర్ ఊహించనే లేదు. అతడికి భూపతిరాజు చేసే దౌర్జన్యాలు అన్నీ తెలుసు. భూపతిరాజు రాక్షసత్వాన్ని అతడు కల్లారా కూడా చూశాడు. ఇప్పుడు తన కొడుకు ఆ రాక్షస కోటలోకి వెళ్ళి జానకిని తీసుకురావడం అంటే అది చావుతో సమానమని ఉమామహేశ్వర్కి బాగా తెలుసు. అందుకే అతనిలో చాలా భయం, దిగులు మొదలవుతాయి. రామ్కి కేశవరాజు భూపతిరాజు తమ్ముడని తెలియకుండానే అతడి మీద ప్రతి విషయంలో ఎదురు వెళ్తున్నాడు అని అనుకున్నాడు ఉమామహేశ్వర్. కానీ ఆలోచిస్తుంటే ఇప్పుడు అతనికి బాగా అర్థమవుతుంది, రామ్ కావాలనే కేశవరాజుకి ఎదురు వెళ్తున్నాడు అని. ఎలాగైనా కొడుకుకి నెమ్మదిగా నచ్చ చెప్పాలని గట్టిగా అనుకుంటాడు ఉమామహేశ్వర్.
ఇంతలో సుమతి వచ్చి, ఏంటి నా కొడుకు మీద అరుస్తున్నారా అని అంటుంది. ఉమామహేశ్వర్, మరే నిన్ను నీ కొడుకుని నీ అల్లుడిని అనడానికి మాకంత ధైర్యం కూడా ఉందా? మేమే ఏదో బిజినెస్ గురించి మాట్లాడుకుంటున్నాం అంతే అని అంటాడు. సుమతి కొడుకుతో, రే చాలా లేట్ అయిపోయింది, కానీ వెళ్ళి పడుకో, ఇంకా మీ బిజినెస్ విషయాలు ఇంటి వరకు తేవద్దు అని మీకు ఎన్నోసార్లు చెప్పాను. పైగా అర్ధరాత్రి పూట ఈ మీటింగ్స్ ఇంట్లో అవసరమా? అది కూడా నిద్ర కూడా మానుకొని మరి. ఇలా అయితే నీ ఆరోగ్యం ఏమైపోతుందిరా, వెళ్ళు వెళ్ళి పడుకో అని అంటుంది. రామ్ అక్కడి నుండి తన గదికి వెళ్ళిపోతాడు. ఉమామహేశ్వర్ వెళ్తున్న కొడుకును చూస్తూ మనసులో, దేవుడా అసలు వీడికి ఎప్పటికీ అర్థమవుతుంది వాళ్ళు ఎంత దుర్మార్గులో, వీడొక్కడే రాక్షసుల్లాంటి వాళ్ళని ఎలా ఎదుర్కొంటాడు అని దిగులుగా కొడుకును చూస్తూ అనుకుంటాడు. భర్త ముఖం చూస్తున్న సుమతి, ఏంటండి వాడిని అలా చూస్తున్నారు ఏదో బాధగా, ఏమైంది, మీ అయ్యా కొడుకులు గొడవపడ్డారా ఏంటి అని అంటుంది. ఉమామహేశ్వర్ తేరుకొని, నాకు నీ కొడుకుతో గొడవ పడటం తప్ప ఇంక వేరే పనేం లేదనుకున్నావా ఏంటి, నిద్ర వస్తుంది నాకు పద అని అంటూ మాట మార్చేసి తన గదిలోకి వెళ్ళిపోతారు. ఆయన వెనుకే సుమతి కూడా వెళ్తుంది. రామ్ నెమ్మదిగా రమ్యతో పరిచయం పెంచుకుంటాడు. ప్రతిరోజు ఆమెకు ఫోన్ చేసి మాట్లాడడం, అప్పుడప్పుడు ఆమెను కలుస్తూ ఉండటం, ఆమెతో సరదాగా మాట్లాడుతూ ఉండటం మొత్తం సత్య గమనిస్తూనే ఉంటాడు. అతనికి రమ్య అంటే రామ్ మనసులో ఇష్టం ఏర్పడిందేమో అని అనుకుంటాడు. అదే విషయాన్ని ఒకరోజు నేరుగా రామ్ని అడుగుతాడు. ఒరే రామ్, ఇప్పుడు నాకు అర్థమవుతుందిలేరా, నువ్వు నిజంగానే రమ్యని ఇష్టపడుతున్నావు కదా, అందుకే ఆ రోజు నాతో అత్తారింటికి దారి వేస్తున్నానని అన్నావు కదా, నీ మాటకి అర్థం నాకు ఇప్పుడు అర్థమైందిలే అని రామ్ని ఆట పట్టించాలని చూస్తాడు. రామ్ సీరియస్గా తన ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ, పోనీలే తొందరగానే అర్థం చేసుకున్నావు అని అంటాడు. రామ్ అలా అనడంతో సత్య నిజంగానే రమ్య అంటే రామ్కి ఇష్టమని ఫిక్స్ అయిపోతాడు. ఇక మానసకి ఎగ్జామ్స్ దగ్గర పడడంతో తన స్నేహితురాలు తేజ ఇంటికి వెళ్ళి చదువుకుని తిరిగి ఇంటికి బయలుదేరుతుంది. అప్పటికే చాలా చీకటి పడిపోతుంది. పైగా తన స్నేహితురాలు ఇల్లు తన ఇంటికి చాలా దూరం కావడం, అది కాక ఆ రోజు ఊర్లో రామ్ సత్య ఇద్దరు బిజినెస్ పని మీద బయట ఊరికి వెళ్ళడం, వీటికి తోడు మానస బండి పంచర్ అవ్వడంతో బండిని ఒక పక్కగా పార్క్ చేసి తండ్రి నెంబర్కి ఫోన్ చేస్తుంది. ఉమామహేశ్వర్కి ఎన్నిసార్లు చేసినా ఫోన్ తీయకపోవడంతో ఇక తప్పక దగ్గరలో ఉన్న బస్ స్టాప్కి వచ్చి బస్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. బస్ స్టాప్లో ఒకళ్ళిద్దరు తప్ప ఎవ్వరూ ఉండరు. కాసేపటికి వాళ్ళు కూడా ఎక్కాల్సిన బస్సు రావడంతో వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. మానస ఒకటే బిక్కు బిక్కుమంటూ నిలబడి ఉంటుంది. మానస ఎంతసేపటికి ఇంటికి రాకపోవడంతో సుమతి ఆమెకి ఫోన్ చేస్తుంది.
మానస ఫోన్కి లిఫ్ట్ చేసి ఆ అమ్మ వచ్చేస్తున్నాను అని, నాన్న ఎక్కడున్నారు, ఫోన్ తీయడమే లేదు అని అడుగుతుంది విసుగ్గా. సుమతి, మీ నాన్నగారు తన ఫ్రెండ్స్తో కలిసి ఈరోజు రాత్రికి పార్టీ ఏర్పాటు చేసుకున్నారు, ఇంటికి కూడా రానని చెప్పారు, ఎందుకే ఏమైంది అని అడుగుతుంది. మానస తల్లికి తన పరిస్థితిని చెప్పి ఆమెను కంగారు పెట్టడం ఇష్టం లేక, అమ్మ ఒక పావు గంటలో వచ్చేస్తాను అని చెప్తుంది. కానీ ఎంతసేపటికి బస్సు రాకపోవడంతో ఇక అక్కడ ఎదురు చూస్తూ ఉండటం మంచిది కాదు అని ఫోన్లో క్యాబ్ బుక్ చేయాలని చూస్తుంది. సరిగ్గా అదే సమయానికి ఫోన్లో కూడా ఛార్జింగ్ అయిపోవడంతో అదిగా పని చేయలేను అని అంటూ పడుకుండిపోతుంది. మానస చిరాగ్గా, ఛ ఈరోజు లేచిన వేళ ఏం బాగాలేనట్టుంది, అన్నీ ఒకేసారి నా మీద కక్ష కట్టి నాకు ఎదురు తిరుగుతున్నాయి అని చిరాకు పడుతూ ఇంతసేపటి వరకు సమయం చూసుకోకుండా పొద్దుపోయే వరకు చదువుతూ కూర్చున్నందుకు తనని తానే తిట్టుకుంటూ చేసేదేం లేక బస్ కోసం ఎదురు చూస్తూ నిలబడుతుంది. కాసేపటికి మానస కళ్ళు దూరంగా నిలబడి తననే చూస్తూ ఉన్న ఒక వ్యక్తి మీద పడతాయి. తను గమనించలేదు, కానీ ఆ మనిషి ఎప్పటి నుండో మానసని చూస్తూ ఉంటాడు. అతను చూడడానికి ఎత్తుగా, లావుగా, మొరటుగా ఉండి ఉంటాడు. అతన్ని చూస్తే మానసకి కంగారుగాను భయంగాను అనిపిస్తుంది. మనసులో త్వరగా బస్సు వస్తే బాగుండు అని అనుకుంటూ ఎదురు చూస్తూ నిలబడుతుంది. ఒక కన్ను అతని మీద వేసి ఇంకో కన్ను బస్సు కోసం చూస్తూ భయం భయంగా నిలబడుతుంది. ఒక 5 నిమిషాల తర్వాత చుట్టుపక్కల ఎవరూ లేరని నిర్ధారించుకొని అతను నెమ్మదిగా మానస దగ్గరికి వస్తూ ఉంటాడు, వెకిలిగా నవ్వుకుంటూ. అతను అడుగు ముందుకు వేయగానే మానస గుండె జారిపోయినంత పని అవుతుంది. చేతిలోని పుస్తకాలని గట్టిగా పట్టుకుని నలిపేస్తూ గుటకలు మింగుతూ మనసులో భయపడుతూనే పైకి మాత్రం ధైర్యంగా ఉన్నట్టు నటిస్తూ అతనిని ఏమాత్రం పట్టించుకోనట్టు బస్ కోసం చూస్తూ ఉంటుంది. అతని దగ్గరికి వచ్చేసరికి మానస దూరంగా జరుగుతూ బస్ స్టాప్ చివరికి చేరి నిలబడుతుంది. అతను మానసకి దగ్గరగా వస్తూ, ఏం పిల్ల బస్ కోసం ఎదురు చూస్తున్నావా? బస్సు వచ్చేట్టు లేదు, కానీ ఆ ముందు నా ఆటో ఉంది, వెళ్దామా అని అడుగుతాడు ఆమెని తినేసేలాగా చూస్తూ. మానస లేని ధైర్యం చూపిస్తూ, రే దగ్గరికి వచ్చావంటే మూతిపళ్ళు రాలుతాయి, నేనెవరో తెలుసా, మా నాన్న ఎవరో తెలుసా అని అంటుంది. అతను, తెలీదు పాప, ఇప్పుడు నాకు తెలుసుకునే అవసరం కూడా లేదు, కానీ పని అయిపోయిన తర్వాత చెప్తూలే గాని అని అంటాడు మానసకి మరింత దగ్గరగా వస్తూ. మానసకి అతనికి మధ్య దూరం మధ్య కేవలం రెండే రెండు అడుగులు మాత్రమే ఉండటంతో ఆమెకి ఒళ్ళంతా చెమటలు పడటం మొదలవుతుంది. ఆమెకి మైండ్ కూడా పనిచేయక స్తబ్దుగా అయిపోతుంది. ఆ సమయంలో ఏం చేయాలో కూడా ఆమెకి అర్థం కాక తనకి సహాయం చేయడానికి ఎవరైనా ఉన్నారేమో అని చుట్టూ చూస్తుంది. కానీ చుట్టుపక్కల నరమానవుడు కాదు కదా, చిన్న పురుగు కూడా కనపడదు. ఆమెకి భయంతో కళ్ళలో నీళ్లు కూడా చేరుతాయి. మానస అతని దగ్గరికి వస్తూ ఉన్న కొద్దీ ఆమె దూరం దూరంగా జరుగుతూనే ఉంటుంది. ఇంతలో ఆమెకి ఎదురుగా చాలా ఖరీదైన కారు ఒకటి వచ్చి ఆగుతుంది.
అది ఆగడంతోనే కారులో ఉన్న వ్యక్తి డోర్ ఓపెన్ చేసి, మేడం ఇక్కడ పని అయిపోయిందా? అయినా మీ ఫోన్కి ఏమైంది? కాల్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని వస్తుంది అని అడుగుతాడు. మానస అతన్ని నోరు తెరుచుకుని మరీ ఆశ్చర్యంగా అయోమయంగా చూస్తూ ఉంటుంది. మానస దగ్గరికి వస్తూ ఉన్న అతను ఆగి మానసని కారులో ఉన్న వ్యక్తిని చూస్తూ ఉంటాడు. కారులో ఉన్న వ్యక్తి మానస పక్కనే దిట్టంగా అడ్డదిడ్డంగా పెరిగిన శరీరంతో నిలబడి ఉన్న అతన్ని చూసి, హే మిస్టర్, ఎవరు నువ్వు? ఆడపిల్ల ఒంటరిగా కనబడితే ఏడిపించాలని చూస్తున్నావా? అసలు తను ఎవరో తెలుసా? ఈ టైంలో ఇక్కడ ఎందుకుందో తెలుసా? తెలియదు కదా, చెప్తా విను. నీలాంటి పోరంబోకు రౌడీలను పట్టుకోవడానికి ఈ సిటీకి కొత్తగా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవిడ. ఒరే, నేను రావడం 2 నిమిషాలు లేట్ అయినట్టయితే నేను ఇక్కడే ఎన్కౌంటర్ చేసి పడేసేది అని మానసతో, మేడం రండి మీరు, వాడి సంగతి మన కానిస్టేబుల్కి చెప్తాం, వాళ్ళు కూడా ఇక్కడికి దగ్గరలోనే ఉన్నారు. వాళ్ళు రాగానే ఈ వెధవని తీసుకుని పోయి బొక్కలో పడేసి ఒంట్లో ఉన్న కొవ్వు తగ్గే వరకు కుమ్మి తర్వాత వీడి మీద అడ్డమైన కేసులన్నీ పెట్టి జీవితాంతం బయటకు రాకుండా చేస్తారు అని అతనిలో భయాన్ని కలిగించి మానస వైపు చూసి, మేడం పక్క స్ట్రీట్లో స్టూడెంట్స్కి డ్రగ్స్ సరఫరా చేసే డీలర్ ఒకడు మన కానిస్టేబుల్కి చిక్కినట్టే చిక్కి తప్పించుకున్నాడు. వాడు ఇటువైపుగానే వచ్చాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది. త్వరగా రండి మేడం, వాడిని ఎన్కౌంటర్ చేసి పడేద్దాం అని చెప్తూ అతనికి కనిపించకుండా మానసకి కళ్ళతోనే పర్లేదు రండి అని సైగ చేస్తాడు. కారులో ఉన్న వ్యక్తి చెప్పిన మాటలు వినగానే అతను భయపడుతూ మానస నిజంగానే పోలీస్ ఆఫీసర్ అనుకుని ఆమెతో, మేడం మేడం సారీ మేడం, క్షమించండి, ఏదో బుద్ధి గడ్డి తిని ఇలా ఆలోచించాను, క్షమించండి మేడం, ఇంకెప్పుడు ఏ అమ్మాయిని ఏడిపించను, ఏ అమ్మాయి జోలికి వెళ్ళను, అసలు ఈ ప్రపంచంలో నా భార్య తప్ప నాకు అందరూ అక్క చెల్లెలు మేడం, ఈ ఒక్కసారికి నన్ను వదిలేయండి మేడం, భార్య పిల్లలు ఉన్నవాడిని అని అంటూ చేతులు జోడించి మానస కాళ్ళ మీద పడతాడు. అతను కిందకి వంగగానే మానస ఏం చేస్తాడో అన్న భయంతో 2 అడుగులు వెనక్కి వేస్తుంది. అది చూసి కారులోని చిన్నగా నవ్వుతాడు. మానస అతన్ని చూస్తుంటే అతని చేతితో కళ్ళతో ఏం పర్లేదు అన్నట్లుగా సైగ చేస్తాడు. కారులోని వ్యక్తి, రే ఈసారికి మేడం క్షమించి వదిలిపెట్టారు, ఇంకొకసారి ఎక్కడైనా ఎప్పుడైనా ఆడపిల్లల జోలికి వెళ్ళి వాళ్ళతో పోరంబోకు వేషాలు వేశావంటే నిన్ను అక్కడికక్కడే ఎన్కౌంటర్ చేసి పడేస్తారు, జాగ్రత్త. రే నీకు తెలుసో లేదో మేడం ఎన్కౌంటర్ స్పెషలిస్ట్, నువ్వు కిలోమీటర్ల దూరంలో ఉన్నా నిన్ను పిట్టను కాల్చినట్టు కాల్చేస్తారు, గుర్తుపెట్టుకో అని కాస్త గట్టిగా చెప్పి మానసని కారు ఎక్కమని చెప్తాడు. మానసకి కూడా అక్కడ ఉండే ఆ రౌడీ చేతికి చిక్కడం కన్నా అతని కారు ఎక్కి ప్రస్తుతానికి అక్కడి నుండి వెళ్ళిపోవడం మంచిది అనిపించి ఇంకేం ఆలోచించకుండా కారు ఎక్కుతుంది. ఆమె ఎక్కగానే కారు పోనిస్తాడు. మానసకి ఇంకా గుండె దడ తగ్గదు, ఆమెకి టెన్షన్గానే ఉంటుంది.
2 నిమిషాల తర్వాత కారు నడుపుతున్న అతను, ఏంటి మేడం ఇంకా భయపడుతున్నారా? అలాంటి వాళ్ళకి భయపడుతూ ఉంటే వాళ్ళు ఇంకా ఇంకా భయపెడతారు. వాడు నీ దగ్గరికి వచ్చినప్పుడే నీ కాళ్ళకి ఉన్న చెప్పు తీసి 4 వాయిస్తే సరిపోయేది. వాడు చూడడానికి దుక్కలాగా ఉన్నాడు కానీ వాడికంత స్టామినా లేదు. మనిషిని చూస్తేనే తెలుస్తుంది. గట్టిగా నువ్వు 4 గుద్దులు గుద్దావంటే దెబ్బకి కింద పడేవాడు అని అంటాడు కారు నడుపుతూనే. అతను మాట్లాడుతూ ఉంటే మందు వాసన గుప్పుమని వస్తుంది. దాంతో మానసకి తప్పించుకున్నానని కాస్త భయం, కంగారు తగ్గినా కూడా ఇప్పుడు నేరుగా పులిబోనిలోకి అడుగు పెట్టానా ఏంటి అనే భయం కలుగుతుంది. కారు నడుపుతున్న అతన్ని భయంగా చూస్తూ ఉంటే అతను కారు నడుపుతూనే మానస చూపులకి అర్థం గ్రహించి, ఏంటి మేడం అలా చూస్తున్నారు? వాడి నుంచి తప్పించుకొని నా చేతికి చిక్కావని భయపడుతున్నావా అని అడుగుతారు. ఆ మాటకి మానసకి ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాక అది నేను అని తడబడుతూ ఉంటే అతను నవ్వి, భయపడకండి మేడం, నేను ఏ అమ్మాయిని తన పర్మిషన్ లేకుండా ఏ అమ్మాయిని కనీసం టచ్ కూడా చేయను. మీరు ప్రాబ్లంలో ఉన్నారని చూడగానే నాకు అర్థమైంది. అందుకే కార్ ఆపి వాడితో అలా మాట్లాడాల్సి వచ్చింది. మీరేం టెన్షన్ పడకండి, మీ ఇల్లు ఎక్కడో చెప్తే మిమ్మల్ని దింపి నా దారిన నేను పోతా. అసలే అవతల నా గర్ల్ ఫ్రెండ్ ఎదురు చూస్తూ ఉంటుంది అని అంటాడు. మానస ఇంటి అడ్రస్ చెప్తుంది. అతను కారు నడుపుతూ మానస ఒడిలో ఉన్న బుక్స్ని చూస్తాడు. వాటిని చూసి డాక్టరా మీరు అని అడుగుతాడు. మానస లేదు స్టూడెంట్ అని చెప్తుంది. అతను అవునా, వెరీ గుడ్, అయితే ఇప్పుడు పెట్టిన పెట్టుబడంతా తర్వాత పేషెంట్స్ నుండి ఇంతకు పదింతలు లాగేస్తారన్నమాట అని అంటాడు. మానసకి అతని అన్న మాటకి కోపం వచ్చి, నేను అందరు డాక్టర్లా కాదులేండి, నేను ఎంబీబీఎస్ చదువుతుంది పేదవాళ్ళకి అవసరంలో ఉన్న వాళ్ళకి సహాయం చేయడానికి మాత్రమే అని అంటుంది. అది విన్న అతను పెద్దగా నవ్వి, డాక్టర్ అవ్వకముందు ప్రతి ఎంబీబీఎస్ స్టూడెంట్ చెప్పే మాటే ఇది, కానీ అయిన తర్వాత నెమ్మదిగా వాళ్ళ ఆలోచనలు వాళ్ళ ప్రవర్తన అన్నీ మారిపోతాయి తెలుసా. అసలు మీకు ఒక విషయం చెప్పనా, ఈ చదువు ఉంది ఇది ఒక పెద్ద బిజినెస్ లాంటిది. స్కూల్కి కాలేజీలకి లాభాలే లాభాలు. వాళ్ళు గొప్పగా మా కాలేజ్ ఎంత మంచి గొప్ప డాక్టర్స్ని తయారు చేసింది, ఇంత మంచి ఇంజనీర్లని తయారు చేసింది, గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనుషులని సమాజానికి అందించింది అని చెప్పుకుంటారు. కానీ అమ్మ పుట్టినిల్లు మేనమామకు తెలియదా అన్నట్టు మన తల్లిదండ్రులని ఫీజుల కోసం వాళ్ళని కాల్చుకొని తిని కట్టకపోతే ఎగ్జామ్స్ రాయించమని బెదిరించి వాళ్ళని స్టూడెంట్స్ని మానసికంగా భయపెట్టి బాధపెట్టి పీక్కు తింటారు. కానీ చివరకు చాలా ఉన్నత భావాలు కలిగిన సంస్థల గొప్పగా చెప్పుకుంటారు. ఈ డాక్టర్ జాబ్ కూడా అలాంటిదే అని అతను చెప్తూ ఉంటే మానసకి తిరిగి అతనికి సమాధానం చెప్పాలని అనిపించినప్పటికీ అతను మందు తాగి ఉన్నాడు కాబట్టి అతనితో వాదించడం ఇష్టం లేక అతని మెంటాలిటీని అంచనా వేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.